JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం జర్నలిస్ట్ క్లబ్లో మాజీ ఎంపి చింత మోహన్ మంగళవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మూడు అంశాలపై మాట్లాడారు. మొదటగా దేశం యొక్క పరిస్థితి, ప్రధానమంత్రిపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాగే రాష్ట్ర అభివృద్ధిపై మాట్లాడారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలపై దేశం ఎలాంటి చర్యలు చేపట్టిందనే అంశాలపై మాట్లాడుతూ దేశ ప్రధాని గురించి ఘాటైన వ్యాఖ్యలే చేశారు. ఆయన మాటల్లోనే విందాం.
ఈరోజు ముఖ్యంగా మూడు విషయాలు మీ ముందు ప్రస్తావించాలనుకుంటున్నాను. ఒకటి రాజకీయాలు, రెండవది రాష్ట్ర అభివృద్ధి, మూడవది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల సంక్షేమం, అభివృద్ధి, నిరుపేదల అభివృద్ధి. మన దేశ ప్రధానమంత్రి గత 11 సంవత్సరాల్లో దేశానికి ఏం చేశారు? నాకైతే కళ్ళకి ఏమి కనిపించటం లేదు ఎక్కడ. గత 11 సంవత్సరాల్లో ప్రధానమంత్రి ఎప్పుడైనా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా పెట్టాడా ఎక్కడైనా? దేశ చరిత్రలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినటువంటి ప్రధానమంత్రి ఈరోజు మనకు 11 సంవత్సరాలుగా ఉన్నాడు. ఇది అద్భుతం. ఎలా జరిగింది, ఎలా జరుగుతూ ఉందనే దానికి మన కళ్ళ ముందున్నటువంటి సత్యం. ప్రధానమంత్రి గారు, నేను చూశాను మన్మోహన్ సింగ్ని, పివి నరసింహారావుని, దేవగౌడ, వీళ్ళందరినీ చూసాం మనందరం. వాజ్పేయిని కూడా చూసాం. వారానికి ఒక్కసారి విదేశానికి పోయే ప్రధానమంత్రి ఎవరు అని అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రి. విదేశాలకు వెళ్తున్నారు, సంతోషం. ఏమి సాధిస్తున్నాడు? వెళుతున్నాడు, వస్తున్నాడు. వెళ్ళే ముందు సంతోషం, వెళ్ళొచ్చు రావచ్చు. వచ్చిన తర్వాత విదేశానికి వెళ్ళి ఏమి సాధించాడు అన్న విషయాన్ని గురించి ఇప్పటిదాకా ఎవరికీ తెలీదు.
మరి నాకైతే 10 జతలు గుడ్డలు ఉన్నాయి, చొక్కాలు, 10 చొక్కాలు, 10 ప్యాంట్లు. మీకు కూడా దాదాపుగా 10 చొక్కాలు, 10 ప్యాంట్లు ఉండొచ్చు. భారతదేశ ప్రధానమంత్రికి 10,000 జతల గుడ్డలు ఉన్నాయి, చొక్కా ప్యాంట్లు 10,000. మీరే చూడొచ్చు ప్రతిరోజు. పొద్దునేసిన చొక్కా మధ్యాహ్నం వేయడు, మధ్యాహ్నం వేసిన చొక్కా సాయంకాలం వేయడు, మళ్ళీ రాత్రి. అంటే దినానికి 4 సార్లు బట్టలు మార్చుతున్నాడు. మార్చుకోవచ్చు. ఈ నిరుపేద దేశంలో దినానికి ఒక్క పూట కూడా భోజనం లేనటువంటి ప్రాంతంలో, భారతదేశంలో ఒక పక్క నిరుపేదల ఆకలితో అయ్యో రామచంద్ర అని అరుస్తుంటే, ఒక పక్క భారతదేశ ప్రధానమంత్రి 10,000 కోట్ల డ్రెస్, 10,000 జతల డ్రెస్సులు పెట్టుకోవడం, పుట్టుకూలి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు ఆయన గుడ్డలు కుట్టేదానికి. మరి ఆయనకున్నటువంటి 10,000 డ్రెస్సులు ఖరీదు 100 కోట్ల రూపాయలు. ఇది భారతదేశ ప్రధానమంత్రి. మరి 11 సంవత్సరాల్లో వారు ఏం చేశారు? మన్మోహన్ సింగ్ గురించి చెప్పొచ్చు. ఆర్థిక సంస్కరణ తీసుకొని వచ్చాడు, ఉపాధి హామీ తీసుకొచ్చాడు, మరి ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చాడు. ఈ విధంగా ఎన్నో మంచి పనులు చేశాడు, విద్యా హక్కు తీసుకొచ్చాడు. భారతదేశ ప్రధానమంత్రి ఈ రోజు వరకు ఏం చేశాడు? భారతీయ జనతా పార్టీ పేదవాళ్ళకి ఏం చేసింది? ఇది భారత పార్టీ, బీజేపీ పార్టీ సాధించినటువంటి గొప్ప ఘన విజయం. అయితే మీరు అనొచ్చు అన్ని ఎలక్షన్లు గెలుస్తున్నారని. అదంతా ఈవీఎంల ద్వారా గెలుస్తున్నారు, అనుమానమే లేదు, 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 లేదు. మరి ఇంకొకటి కూడా దేవుణ్ణి ఉపయోగిస్తున్నారు ప్రతిదానికి. దేవుడు అనేవాడు దేవుడు ఉన్నాడు, అందరికీ దేవుడే, పేదవాళ్ళకి దేవుడే, కోటీశ్వరులకి దేవుడే, ప్రతిదానికి దేవుడు. అదేదో ప్రయాగరాజు అంటాడు, అక్కడ జనాలు దోమతాడు, రైళ్ళు వేస్తారు. దేవుడు ఉన్నాడు, అనుమానం లేదు. కానీ పేదరికం, రాత్రి అర్ధరాత్రి ఎప్పుడు రాత్రి నేను పొద్దున్నే నిద్రలేసి టీవీ పెడితే టీవీలో గట్టిగా అరుస్తున్నారు. ఏమని? ఒక ఆయన చంద్రశేఖర్ రెడ్డి, ఒక లెక్చరరు, ఆయనకు ఒక కొడుకు, ఒక కూతురు, భార్య.
మరి ఉద్యోగం లేక నిరుద్యోగంతో బిడ్డలకి విషం ఇచ్చి చంపేశాడు. 15 ఏళ్ల కూతురు, 9 ఏళ్ల కొడుకుని చంపేసి భార్య భర్త ఇద్దరు 2 ఫ్యాన్లకి ఊరేసుకొని చచ్చిపోయారు. పొద్దున్నే లేస్తే అది న్యూస్. ఎందుకు కారణం ఏంది? నిరుద్యోగం. నిరుద్యోగాన్ని ఏమాత్రం కనీసం కావల్లో 10 మంది పిల్లకాయలకి 10 సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయా? నేను అడుగుతున్నా సూటిగా, 10 మందికి కేంద్ర ప్రభుత్వంలో 10 మంది కన్నా ఉద్యోగాలు వచ్చాయా?